Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. సిఆర్జెడ్ ఉల్లంఘనపై మౌనం, బుద్ధ రిసార్ట్ అక్రమ నిర్మాణాల తొలగింపుపై సందిగ్ధత. బాపట్లలో ట్రాఫిక్ నిబంధనలపై కట్టుదిట్టమైన తనిఖీలు, హెల్మెట్ లేకుంటే చర్యలు తప్పవని పోలీసులు. గ్రామానికి రోడ్డు కావాలి, మోకాళ్లపై కూర్చొని పవన్ కళ్యాణ్ను వేడుకున్న చిన్నారులు, గ్రామస్తులు. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కోసం వినూత్న నిరసన, ముక్కు నేలకు రాస్తూ ఆందోళన. వికారాబాద్ రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థిని బిల్డింగ్ పై నుండి దూకి గాయాల పాలు. సముద్ర తీరానికి 200 మీటర్ల లోపు సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘిస్తూ నిర్మించిన బుద్ధ రిసార్ట్ అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం ఇంకా ఏ చర్యలు తీసుకోలేదు. ఓడరేవు గ్రామ పంచాయతీ ఇప్పటికే 2 సార్లు నోటీసులు ఇచ్చినా పనులు కొనసాగుతుండటంతో అధికారుల యంత్రాంగంపై నిర్మాణం తొలగింపుపై చర్యలు ఎందుకు చేపట్టలేదు? వీటిపై ప్రభుత్వ వివరణ వస్తుందేమో వేచి చూడాలి. బాపట్ల పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలను కట్టుదిట్టంగా అమలు చేసేందుకు పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. పాత బస్టాండ్ వద్ద వాహన తనిఖీలు నిర్వహించి హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడుపుతున్న వారిపై చర్యలు తీసుకుంటున్నారు. బాపట్ల పట్టణ పోలీసులు ట్రాఫిక్ నిబంధనలను పాటించి వారిపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఈ తనిఖీల్లో ముఖ్యంగా హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడిపే వారిపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. పోలీసులు వాహనదారులకు అవగాహన కల్పిస్తూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. హెల్మెట్ లేకుంటే ప్రయాణించడం ప్రమాదకరమే కాకుండా భారీ జరిమానా తీస్తుందని హెచ్చరించారు. ఇదే విధంగా ట్రాఫిక్ నిబంధనలు అమలు చేస్తూ ప్రజల్లో అవగాహన పెంచేందుకు బాపట్ల పోలీసులు చర్యలు కొనసాగించనున్నారు. మరి.
అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం వీరభద్రపేట గ్రామస్తులు తమ గ్రామానికి రోడ్డు లేక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర సేవలు అందక ఇటీవల ముగ్గురు చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు గ్రామస్తులు, చిన్నారులు మోకాళ్లపై కూర్చొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను వేడుకున్నారు. వీరభద్రపేట గ్రామస్తుల సమస్య ఎన్నాళ్లుగా కొనసాగుతున్నా అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రోడ్డు లేకపోవడం వల్ల అత్యవసర వైద్య సేవలు అందక ఇటీవల ముగ్గురు చిన్నారులు మృతి చెందడం బాధాకరం. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగనున్న పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా మునుగోడులో భారత వికలాంగుల హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ హామీలను నెరవేర్చలేదని, తమ హక్కుల కోసం పోరాటం కొనసాగిస్తామని సంఘం నేతలు స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా మునుగోడులో అంబేద్కర్ చౌరస్తు వద్ద రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ నేతృత్వంలో వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ముక్కు నేలకు రాసి వినూత్న నిరసన తెలిపారు. సంఘం నాయకులు మాట్లాడుతూ పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు వికలాంగులకు జనాభా ప్రతిపదికన రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లా, మండల స్థాయి సంఘ నాయకులు గూడిపల్లి సుమతి, ఒంటెపాక ముత్యం, ఆకారపు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నేలకు రాసి నిరసన వ్యక్తం చేస్తున్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మా యొక్క నిరసనను చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. దేశంలో వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి 75 ఏళ్ల నుంచి కూడా సకలాంగుల రాజ్యం వరకు మా వికలాంగుల సమస్యల గురించి చట్టసభలలో మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముక్కు నేలకు రాసి మన వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది. కాబట్టి మా నిరసన చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగుల సమాజానికి జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు చౌరస్తాలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద మీ ముక్కు నేలకు రాసి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
తెలంగాణలో విద్యార్థులకు విద్య అందించవలసిన పాఠశాలలోనే మానసిక వేధింపులు జరుగుతున్నాయంటే ఎంత దారుణం. వికారాబాద్ జిల్లా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఉపాధ్యాయులు వేధింపులు తట్టుకోలేక 10వ తరగతి విద్యార్థిని తబితా స్కూల్ బిల్డింగ్ పైనుండి దూకింది. ఈ సంఘటన విద్యార్థిని భవిష్యత్తుపై మరిన్ని ప్రశ్నలు లేవనెత్తుతోంది. గత నెల 23న పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు ఫేర్వెల్ పార్టీ నిర్వహించారు. ఈ సందర్భంగా తన స్నేహితురాలితో కలిసి ఒకే ప్లేట్లో భోజనం చేయడాన్ని చూసిన వైస్ ప్రిన్సిపల్ స్రవంతి తబితను అందరి ముందు మందలించింది. నీ పద్ధతి మార్చుకోవాలని, ఇలాగే ఉంటే పై చదువులు చదవలేవని తీవ్రంగా హెచ్చరించింది. అంతేకాకుండా తబిత స్నేహితులను కూడా ఆమెతో స్నేహం చేస్తే చెడిపోతారని చెప్పడంతో తబిత మరింత మానసిక ఒత్తిడికి గురైంది. వేధింపులు తట్టుకోలేక తబిత డార్మెటరీ భవనం మొదటి అంతస్తు నుండి దూకింది. తీవ్ర గాయాలైన ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఈ విషయాన్ని పాఠశాల సిబ్బంది గోప్యంగా ఉంచారు. ఇన్ని రోజుల తర్వాత విషయం వెలుగులోకి రావడంతో తల్లిదండ్రులు స్కూల్పై ప్రశ్నించారు. కానీ ఉపాధ్యాయురాలు స్రవంతి విద్యార్థినిదే తప్పు అంటూ చర్య కొనసాగించడంతో విద్యార్థి సంఘం రంగప్రవేశం చేశాయి. జిల్లా అధికారులు ఇప్పటి వరకు స్కూల్ను సందర్శించకపోవడం గమనార్హం. చివరికి రాజకీయ నాయకుల జోక్యం వల్లే బాధిత కుటుంబానికి న్యాయం జరుగు. ఈ ఘటనపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ స్వయంగా స్పందించి బాధిత విద్యార్థినిని పరామర్శించారు. పాఠశాల ప్రిన్సిపల్తో మాట్లాడి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని సూచించారు.
ఇక్కడ ఎవరిని చూస్తలేను. హాస్పిటల్కి పోయిన తర్వాత నాకు ఫింగర్స్ ఫ్రాక్చర్ అయినా తెలుసు. ఇక్కడ మిడిల్లో లేచిన సార్, మేడం వాళ్ళు ఎందుకు ఇట్లా చేసినావు అని అంటే, ఇట్లా బ్యాడ్ క్యారెక్టర్ అన్నారు మేడం, మీ స్కూల్లో నేను చాలా ఫేస్ చేసిన అని నేను ఇట్లా చెప్పిన. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగారు మేడం వాళ్ళు. అడిగితే ఏం చెప్పాలి మేడం అంటే, నేను స్టెప్స్ పై నుంచి పడ్డా అని చెప్పేసి, ఇంకా మీ పేరెంట్స్ కూడా బాధపడతారు కదా అని అన్నారు. నేను మస్తు ఆలోచించిన సార్. ఇక ఆలోచించి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ మేడం అన్నారు, నేను అక్కడ ఇక్కడ నాకు కొట్టాలనిపిస్తుంది, నేను చాలా కొట్టాలనిపిస్తుంది నాకు, ఏం ఫేస్ చేసినావు నువ్వు అంతగానం ఏం ఫేస్ చేసినావు నాకు చెప్పు, ఏదో అన్నవంట పేరెంట్స్ పైన ఒట్టేపించుకొని మీ ఫ్రెండ్స్ దగ్గరకు వస్తే కూడా వాళ్ళని రానియలేవంట, నువ్వేం ఫేస్ చేసినావు చెప్పు అని అన్నారు మేడం. మళ్ళీ ఇట్లా అన్నారు, మీ డాడీ మీ డాడీ కాల్ చేస్తేనే, అంటే మా డాడీ లోకల్లో లేరంట సార్, అప్పుడు హైదరాబాద్ వెళ్ళిరంట. మా డాడీ కాల్ చేస్తే నేను వచ్చి తీసుకెళ్తాను మేడం, కట్టు కట్టించాను అని చెప్పారు. మేడం వాళ్ళు అడిగారు నాకు, ఏంది ఇప్పుడు కట్టించుకుంటా, హాస్పిటల్ అడిగి ఇప్పుడు కట్టించుకుంటావా తర్వాత కట్టించుకుంటా మీ పేరెంట్స్ వచ్చిన తర్వాత అంటే, మా పేరెంట్స్ వచ్చిన తర్వాత మేడం వాళ్ళు ఉంటేనే కట్టించుకుంటా అని అన్నా. అంటే ఇక సర్లే మీ డాడీ రావడం లేట్ అవుతుందంటే కట్టియమన్నాడమ్మా అని సిమెంట్ పట్టి వేయించింది సార్.
అందుబాటులో లేము, కట్టించమన్నందుకు మేము
ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ మేడం అన్నారు, మీ డాడీ మీ పాప కాలు ఇరిగిందంటేనే కట్టించండి అని సంబంధం లేనట్టు మాట్లాడుతుండు, మొన్న వచ్చిండ మీ డాడీ అని అన్నారు.
నేను అసలు ఫోనే మాట్లాడాల వాళ్ళ డాడీతో.
మేడం.